హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి ఐకమత్యము లాస్ట్ లెసన్ చూస్తూ ఉన్నాము. KARNATAKA GOVT Telugu. క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. పక్షులు ఎక్కడ నివసిస్తూ ఉన్నాయి? పక్షులు మర్రి చెట్టు మీద నివసిస్తూ ఉన్నాయి. కమ్మని పాటలు ఎవరు పాడారు? కమ్మని పాటలు కోయిలలు పాడేవి. చిలుక గోరింకకు పెళ్లి చేసింది ఎవరు? పక్షులన్నీ చేరి చిలుక గోరింకలకు పెళ్లి చేశాయి. గద్దలను చూసి పక్షులు ఎటువంటి ధ్వనులు చేశాయి? గద్దలను చూసి పక్షులు చిత్ర విచిత్రమైనటువంటి ధ్వనులు చేశాయి. గద్దలు చెట్టు వద్ద ఎవరున్నారని అనుకున్నాయి? గద్దలు చెట్టు వద్ద కొన్ని పక్షులు ఉన్నాయని అనుకున్నాయి అనమాట. ఎవరు లేరనుకున్నాయి, కానీ ఏంటంటే అన్ని పక్షులు అక్కడ దాంకున్నాయన్నమాట. క్రింది ప్రశ్నలకు 2 లేదా 3 వాక్యాల సమాధానాలు రాయండి. మర్రి చెట్టుపై ఏ ఏ పక్షులు గూడు కట్టుకున్నాయి? మర్రి చెట్టుపై రామచిలుకలు, గోరింకలు, కోయిలలు, కాకులు ఇలా ఎన్నో పక్షులు చెట్లపైన కొమ్మల్లో గూళ్ళు కట్టుకున్నాయన్నమాట. పొద్దు పొడవగానే పక్షులు ఏం చేసేవి? పొద్దు పొడవగానే పక్షులు రెక్కలు రెపరెపలాడిస్తూ ఆహారం కోసం ఎగిరిపోయేవి. పక్షులన్నీ చెట్లపైన ఎలా గడిపేవి? పక్షులన్నీ చెట్లపైన ఈ విధంగా గడిపేవి. కోయిలలు కమ్మగా పాటలు పాడేవి. రామచిలుకలు చిన్న చిన్న పలుకులు పలికేవి. ఆ విధంగా పక్షులు సుఖంగా గడిపేవి. చిలుకమ్మ గోరింకల పెళ్లి వేడుకలు ఎలా సాగాయి? ఎలా జరిగాయి? పక్షులన్నీ కలిసి చిలుకమ్మ గోరింకలు పెళ్లి వేడుకలు జరిగాయి. కోయిలలు పెళ్లి పాటలు పాడాయి. చిలుకలు పేరంటం చేశాయి. మిగిలిన పక్షులు వచ్చిన వారికి విందు భోజనాలు పెట్టాయి. అన్నీ కలిసి సంతోషంగా పెళ్లి వేడుకలు జరుపుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటి? స్నేహంతో కలిసిమెలిసి ఉండడం వల్ల ఎంత లాభము ఉంటుందో ఈ కథ వల్ల మనకు అర్థమైంది. సరైనటువంటి పదాలతో ఖాళీలను నింపండి. అడవిలో జువ్వి చెట్టు ఉంది. పక్షులన్నీ రెక్కలు రెపరెపలాడిస్తూ మేలుకునేవి. విందు భోజనాలు పెట్టాయి. దిగులుతో రాత్రంతా నిద్రపోలేదు. ఇక్కడ జతపరచండి. రామచిలుకలు చిన్న చిన్న పలుకులు పలికేవి. కోయిలలు వచ్చేసి కమ్మని పాటలు పాడేవి. పిచ్చుకలు కిచకిచమంటూ ఉన్నాయి. గద్దలు ముక్కుతో రక్కుతాయి. కాకులు వచ్చేసి కావు కావుమంటాయి. క్రింది పట్టికలోని అక్షరాలతో పాఠంలోని కొన్ని పదాలను రాయండి. ఇక్కడ ఉన్నటువంటి పెట్టెలో ఉన్నటువంటి పదాలను ఉపయోగించి పదాలను రాయండి. కోయిలలు, దుఃఖము, నిద్ర, రెక్కలు, గుణపాఠం. క్రింది వాక్యంలో పేర్లకు బదులుగా వచ్చినటువంటి పదాలను చదివి రాయండి. మర్రి చెట్టు మీద చాలా పక్షులు ఉన్నాయి. అవి పొద్దు పొడవగానే రెక్కలు రెపరెపలాడిస్తూ మేలుకునేవి. గూళ్ళలో పక్షి పిల్లలు మాత్రం ఉండేవి. వాటికి పక్షులు ఆహారాన్ని తెచ్చిపెట్టేవి. కొంతసేపు అయిన తర్వాత తిరిగి వచ్చిన పక్షులకు తమ పిల్లలను కనిపించలేదు. గద్దల నుండి తమకు తాము కాపాడుకోవాలని అనుకున్నాయి. పేర్లకు బదులుగా వాడేటువంటి పదాలని సర్వనామము అని అంటాము. ఇప్పుడు వచ్చేసి పేరు ఉపయోగించకుండా మనము వాడేటువంటి పదాలను ఏమంటామంటే సర్వనామం. ఇప్పుడు వచ్చేసి పేరు అంటే ఏంటంటే కోయిల, కాకి, ఇలాగా పేర్లు అనేటువంటి పక్షులకి ఉన్నాయి. అదేవిధంగా మనుషులకి ఉన్నాయి. ప్రతి ఒక్కరికి పేరు అనేటువంటిది లేకుండా ఏదీ లేదు. సో ఆ పేర్లకు బదులుగా మనం ఉపయోగించేటువంటి వాటిని ఏమంటారంటే సర్వనామము అంటారు. అవి, మేము, వాటికి, తమ, తాము. సో ఈ విధంగా నేను, మీరు, ఇలాంటి పదాలన్నీ వచ్చేసి సర్వనామం క్రిందకి వస్తుంది. ఈ యొక్క పాఠంలో వచ్చేసి అవి, మేము, వాటికి, తమ, తాము అనేటువంటి పదాలు వచ్చాయి.